నమస్కారం వెల్కమ్ టు విఎస్ న్యూస్ నాగర్కర్నూలు జిల్లాలో ట్రాఫిక్ పోలీస్ వింగ్ ఓపెన్ చేయడంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ మీద అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించిన జిల్లా ఎస్పీ నాగర్కర్నూలు జిల్లాలో పద్నాలుగు మంది టీంతో ట్రాఫిక్ పోలీస్ వింగ్ ఏర్పాటు చేసిన జిల్లా ఎస్పీ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చిన వాహనదారులతోటి ప్రయాణం చేయించిన జిల్లా ఎస్పీ నాగర్కర్నూల్ జిల్లా ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు పద్నాలుగు మంది టీంతో నాగర్కర్నూల్ ట్రాఫిక్ పోలీస్ వింగ్ను ప్రారంభించి దాని అనంతరం ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ వితౌట్ నెంబర్ ప్లేట్ మైనర్ డ్రైవింగ్లో పట్టుబడినటువంటి రెండు వందల మందితో అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి వాళ్లకు ట్రాఫిక్ రూల్స్ గురించి దిశానిర్దేశాలు చేసిన జిల్లా ఎస్పీ ఇప్పటి నుండి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన చేసిన వితౌట్ నంబర్ ప్లేట్తో బండిని నడిపిన మైనర్ డ్రైవింగ్ చేసిన వారి బండిని సీజ్ చేసి వాళ్ళను జైలుకు పంపిస్తామని హెచ్చరికలు జారీ చేశారు ఈ కార్యక్రమంలో నాగర్కర్నూల్ డీఎస్పీ శ్రీనివాస్ అచ్చంపేట్ డీఎస్పి శ్రీనివాస్ కల్వకుర్తి డీఎస్పి వెంకటేశ్వర్లు ఏఆర్ డిఎస్పీ చారి నాగర్కర్నూల్ ఎస్ఐ గోవర్ధన్ ఆర్ఎస్ఐలు కళ్యాణ్ మరియు గౌస్ షాషాతో పాటు దాదాపుగా రెండు వందల మంది అవేర్నెస్ ప్రోగ్రామ్కి అటెండ్ కావడం జరిగింది చేసాము ఈ ట్రాఫిక్ని మెయిన్ ఉద్దేశం అంటే ఈ నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్ లోపల ఏదైనా మెయిన్ చోరస్తాలు ఉన్నాయి తర్వాత ఏ ఇంపార్టెంట్ పాయింట్ లాగా అంబేద్కర్ చౌరస్తా స్టాండ్ తర్వాత కొల్లాపూర్ చౌరస్తా ఈ అన్ని మొత్తం ప్లేసెస్లో మన వాళ్ళు ట్రాఫిక్ సిబ్బంది ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులర్గా చేస్తారు తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పైన వితౌట్ లైసెన్స్ పైన మైనర్ డ్రైవింగ్ పైన తర్వాత వితౌట్ నంబర్ వెహికల్ పైన రకరకాల వెహికల్ వైలేషన్ పైన వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ కూడా రెగ్యులర్గా చేస్తారు సో ఈ ఒకటి కంప్లీట్ మన ట్రాఫిక్ డిసిప్లిన్ రావాలి మన డిస్టిక్ లోపల దాని గురించి మన సైడ్ నుంచి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము ఇప్పుడే ఆల్రెడీ ఈరోజు ఈ ట్రాఫిక్ ఈనాగ్రేషన్తో పాటు ఒకటి ట్రాఫిక్ అవార్నెస్ ప్రోగ్రామ్ కూడా జరిగింది లాస్ట్ వన్ వీక్ నుంచి మన డిస్టిక్లో ఆల్ ఆఫీసర్ ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేశారు అగేన్స్ట్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత మైనర్ డ్రైవింగ్ అండ్ తర్వాత విదౌట్ నంబర్ ప్లేట్ పైన ఒక స్పెషల్ డ్రైవ్ వన్ వీక్ చేశారు దాదాపు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ వెహికల్స్ ఈ డ్రైవ్లో సీచ్ సీచ్ కూడా చేశాము వాళ్ళ అందరు డ్రైవర్ సంబంధి అది రైడర్ సంబంధి ఈరోజు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టాము ఈ రెగ్యులర్గా ఈ ట్రాఫిక్ని ఏర్పాటు చేసిన తర్వాత వీక్లీ ఒక టైం ఇక్కడ ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ట్రాఫిక్ సంబంధి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి రెగ్యులర్గా ప్రతి సాటర్డే ఇక్కడ ప్రోగ్రామ్ కూడా పెడతాము ఆల్రెడీ నేను ఎస్ఐ ట్రాఫిక్ మీద ఎస్ఐలో ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాను సో ఈ రెగ్యులర్గా మన ట్రాఫిక్ పైన ఎన్ఫోర్స్మెంట్ చేసి ఇది ట్రాఫిక్ డిసిప్లిన్ రావడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి ట్రై చేస్తాము మరియు కలెక్టర్ గారికి తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళతో కూడా మాట్లాడి మరియు ఆర్టీఓతో కూడా మాట్లాడి ఇక్కడ కొన్ని ఇప్పుడే కొన్ని పబ్లిక్ పాయింట్ రేజ్ చేశారు అది మన ఎన్క్రోచ్మెంట్ ముందు తర్వాత కొన్ని షాప్ వాళ్ళు ముందు పార్కింగ్ చేస్తున్నారు దాని గురించి కూడా అదర్ డిపార్ట్మెంట్ మాట్లాడి అది కూడా రిజాల్వ్ చేయడానికి మన సైడ్ నుంచి ప్రయత్నం చేస్తాం సో ఇంకా ఈ ట్రాఫిక్ వింగ్ ఇక్కడ ఇనోగ్రేషన్ అనేది చాలా సంతోషం మన ఈ అందరి ట్రాఫిక్ వింగ్ ఏర్పాటు చేయడానికి మన ఏఆర్ సిబ్బంది తర్వాత లోకల్ డిఎస్పి శ్రీనివాస్ గారు సిఐఎస్ఐ తర్వాత కల్వకుర్తి డిఎస్పి టీఎస్పీ యాచర్ అందరూ పోలీస్ పొడి చాలా కష్టపడి ఇది మన ఒక ఏర్పాటు చేశారు సో ఈ రోజు నుంచి ఈ ఫంక్షన్ కూడా స్టార్ట్ అయ్యింది థ్యాంక్ యూ